హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో అయితే బొటానికల్ గార్డెన్ అనమాట. మేము లాస్ట్ ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఆ ఫైవ్ డేస్ హాలిడేస్లో ఒకరోజు బొటానికల్ గార్డెన్కి వెళ్ళాము. లాస్ట్ టైము స్కూల్ వాళ్ళు పాపని ట్రిప్కి తీసుకెళ్లారు బొటానికల్ గార్డెను. అప్పటి నుంచి చెప్తుందనమాట, బొటానికల్ గార్డెన్ బాగుంది ఒకసారి వెళ్దాము అని చెప్పి. ఓకే అని సరదాగా అలా తీసుకెళ్ళాము. ఇది మన శరత్ సిటీ మాల్ ఉంది కదా, ఏఎంబి మాల్ అంటాము, దాని పక్కకే ఉందన్నమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది అక్కడ నుంచి. సో ఫస్ట్ ఇలా ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంది. నేను ఇంకా టికెట్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అనుకున్నాను, బట్ అలా ఏం లేదు. ఇక్కడ మొత్తం డీటెయిల్డ్గా వీడియోలో ఇచ్చాను, క్లియర్గా చూడండి. పార్టీ జోన్ కూడా ఉంది అవైలబిలిటీలో. ఇంకా స్నేక్స్ అవి ఉంటాయి జాగ్రత్త అన్నట్టు పెట్టారు. టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఫార్టీ రూపీస్, చిన్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ ఉంది. విత్ ఫుడ్ వితౌట్ ఫుడ్ ఏదైనా ట్వంటీ రూపీస్ ఉంది. విత్ ఫుడ్ అంటే మనం బయట నుంచి తీసుకెళ్తాం కదా మన దగ్గర ఏదైనా బ్యాగ్స్లో, అలాగా విత్ ఫుడ్ అయితే ట్వంటీ రూపీస్, వితౌట్ ఫుడ్ కూడా ట్వంటీ రూపీస్ ఉంది. పెద్దవాళ్ళకైతే ఫార్టీ రూపీస్ ఉంది. సో ఇలా టికెట్స్ తీసుకొని ఎంటర్ అయ్యాము. ఇక్కడ క్లియర్గా చూడండి, మొత్తం ప్రైసెస్ అన్నీ ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ సినిమా షూటింగ్ చేసుకోవచ్చు, వీడియో షూటింగ్ చేసుకోవచ్చు, ఫోటో షూటు, ప్లే ఏరియా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ క్లియర్గా అందులో వీడియోలో ఇచ్చాను కదా, చూడండి. సో నెక్స్ట్ అయితే ఇలా ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్కి ఒక ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. నేను ఫుడ్ కోర్ట్ ఏమో అనుకున్నాను, అది ఫుడ్ కోర్ట్ కాదు. జస్ట్ ఇలా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, ఇంకా సంథింగ్ అలా ఏవో ఆర్గానిక్ ఫుడ్స్ అలా ఉన్నాయన్నమాట. మేమైతే అది ఫుడ్ కోర్ట్ ఏమో అనుకున్నాము, బట్ కాదు. జస్ట్ ఇలా ఎంటర్ అయిన తర్వాత టికెట్స్ చూపించి లోపలికి వెళ్ళాము. ఇక్కడ ఎలా ఉందంటే ఏ టు జెడ్ అండి, ప్లే ఏరియాస్ ఉన్నాయి, ఇట్లా ఫోటోషూట్కి అన్నీ different different types of plants, చాలా బాగుంది. ఇలాంటి బిజీ లైఫ్లో నాకు ఒక్కదానికనే కాదు, సిటీస్లో ఉంటున్న వాళ్ళందరికీ చాలా బిజీ బిజీగా స్పెండ్ చేస్తూ ఉంటారు టైము. ఇలాంటి బిజీ లైఫ్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో కాస్త ప్రశాంతంగా మనం ఏంటి అనేది కాసేపు అలా గుర్తు తెచ్చుకొని ఎలా ఉంటున్నాము అసలు ఏంటి, కొంచెం మనకి స్ట్రెస్ రిలీఫ్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఒక చక్కటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, మీరే ఒకసారి చూడండి క్లియర్గా. వీడియో మొత్తం నేను కవర్ చేశాను. ఇలా ఎంటర్ అయిన తర్వాత మేమున్నది స్టార్టింగ్లో అనమాట. ఇటువైపుకు ఒక కమాన్ లాగా ఉంది. ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మొత్తం కవర్ చేయొచ్చు, రైట్ సైడ్ నుంచి కవర్ చేయొచ్చు. చాలా ఓపిక ఉండాలి చూడడానికి, తిరగడానికి. దాదాపు మొత్తం టూ త్రీ అవర్స్ అయితే తిరిగాము. టూ త్రీ అవర్స్ అనేది కూడా సరిపోదండి, ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి four thirty five o'clock అయిపోయింది. ఆ ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్ అంటే గుర్తొచ్చిందండి, టైమింగ్స్ చెప్తాను. మార్నింగు ఫైవ్ ఫార్టీ నుంచి టెన్ ఏఎం వరకు ఉంటుంది. అంటే ఫైవ్ ఫార్టీ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు ఓపెన్ ఉంటుంది ఈ బొటానికల్ గార్డెను. మళ్ళీ మధ్యలో క్లోజ్ ఉంటుంది. ఈవినింగు ఫోర్ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకే ఉంటుంది. తర్వాత ఎంట్రీ ఉండదు. లోపల ఉన్న వాళ్ళు సిక్స్ నుంచి చిన్నగా బయటకు వచ్చేయాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఒక వైపు నుంచి కవర్ చేసుకుంటూ వద్దాము. చూసారు కదా, ఒక ప్లే ఏరియా లాగా, ఒక లాన్ లాగా ఉంది. చాలా మంది అండి, చాలా మంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తారు, ఇలా స్పెండ్ చేస్తారు అని కూడా తెలియదు. చాలామంది చూసారు కదా, ఇక్కడ సర్కిల్ లాగా ఫామ్ అయిపోయి ఏజ్తో సంబంధం లేకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ మింగిలైపోయి సర్కిల్ లాగా నించొని ఏదో మంచిగా ఆడుకుంటున్నారు, ఒక గేమ్ ఆడుకుంటున్నారు. ఇలా గ్రూప్ లాగా వచ్చి ప్లాన్ చేసుకొని ఏమైనా ఇంటి దగ్గర నుంచి మనం థింగ్స్ ఆడుకునే థింగ్స్ అలా ఏమైనా తీసుకొచ్చుకొని కూడా ఆడుకోవచ్చు. లోపల షటిల్ కోర్ట్స్, బ్యాడ్మింటన్ కోర్ట్స్, ఇంకా ఫుట్బాలు, జిప్ లైనర్స్ చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇది బ్యానియన్ ట్రీ, చాలా పెద్దగా ఉందండి, అసలు అర్థం కాలేదు ఇంత పెద్దగా ఉంది అని చెప్పి అదే చూస్తున్నాము. ఆ తర్వాత ఇట్లా ఇటువైపుకి వస్తే ఇది జిప్ లైనర్ అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇచ్చారనేది చూస్తున్నాము. మా పాప చెప్తుందనమాట, లాస్ట్ టైము స్కూల్ వాళ్ళతో వచ్చినప్పుడు ఒక నోట్బుక్ పెన్ను తీసుకొని రమ్మని చెప్పారనమాట. అప్పుడు అది చెప్తుంది, ఆ రోజు నేను నోట్బుక్ పెన్ను తీసుకొచ్చుకున్నాను కదా, ఇవన్నీ క్లియర్గా ప్లాన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మమ్మల్ని రాసుకోమన్నారు, మేము నోట్ చేసుకున్నాము ఇవన్నీ కూడా అని చెప్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ నాకు బాగా నచ్చింది ఇంకోటి ఏంటి అంటే, అక్కడక్కడ చిన్న చిన్న హట్స్ లాగా, అంటే ఇట్లా చిన్న చిన్న గుడిసెల్లాగా పెట్టారండి. ఆ గుడిసెలు కూడా ఎలాగా మనకి ఫారెస్ట్లో కానీ ఎక్కడైనా అలా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు బయట చూస్తూ ఉంటాము, అలా ఉన్నాయన్నమాట. ఇలా కూర్చోడానికి సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చాడు. అవి ట్రీస్ మొదలు కట్ చేసి అలా సిట్టింగ్ చైర్స్ లాగా అరేంజ్ చేసినట్టు అనిపించింది, బాగుంది. హట్స్ కూడా ఇలా ఇచ్చారండి, ఇది బాగా నచ్చింది. చిన్న స్టెప్స్ లాగా ఉంచి పైన ఒక చిన్న ఇల్లు లాగా, ఒక చిన్న గుడిసెలాగా ఇచ్చారనమాట, మొత్తం వుడ్తోని. అలాగా నేచర్ క్లాస్ రూమ్ అట దీని పేరు. చాలా బాగా నచ్చాయి ఇలా మాత్రం నాకు. సగం దూరం ఎక్కాము, పైన ఎవరో ఉన్నారని చెప్పి ఇంకా వెళ్ళలేదు, కిందికి వచ్చేసాము. ఇలా ఒక్కొక్కటి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మీరు కూడా ఒక లుక్ వేయండి.
ఇక్కడ చూసారు కదండి, ఒక చిన్న చెరువులాగా ఉంది. దీనిపైనుంచి జిప్ లైనర్ కూడా ఉంది. ఈ చెరువు దగ్గర ఏంటంటే బోటింగ్ ఆప్షన్ కూడా ఉంది. బట్ రైనీ సీజనే, వాటర్ ఎందుకు లేవో నాకు అర్థం కాలేదు. ఎంటీ బోట్స్ అయితే అందులో కనిపించాయి. ఇంకా గడ్డి అంతా పట్టేసి ఏదో పాడైపోయిన చెరువులాగా అనిపించింది. చిన్న కుంటలాగా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ బాబు ఎవరో జిప్ లైనర్కి వస్తున్నాడు. మేము కూడా కొద్దిసేపు చూద్దాము, ఎవరమైనా ఎక్కుదామా అన్నట్టు కొద్దిసేపు చూసాం. కానీ మా పాప కానీ మా హస్బెండ్ కానీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కాదు, భయం అనమాట. సో భయంగా ఉంది అని చెప్పి ఎక్కలేదు. జస్ట్ అలా నించొని చూసాము. ఆ బాబు కూడా చాలా భయపడుతూ భయపడుతూ వెళ్ళినట్టు మాకు అనిపించింది. చూడండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా మనం ఎక్కడో అండి, ఇప్పుడు బయటకు వెళ్తే ఖచ్చితంగా ఏదైనా ట్రిప్స్కి వెళ్తే ల్యాక్స్లో అయిపోతున్నాయి మనీ. అలా కాకుండా మాల్స్కి వెళ్ళినా కూడా అంతే, మూవీస్కి మాల్స్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి, కాదు అనను. బట్ అక్కడికి వెళ్తే చాలా మనీ వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఎంజాయ్ చేస్తాము, బట్ ఎక్కువ ఎక్స్పెన్సివ్ అని చెప్తున్నాను. ఇక్కడ సింపుల్గా ఓన్లీ ఎంట్రీ టికెట్స్తో లోపలికి వచ్చేసి పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో సమయం అయితే గడపచ్చు. చూసారు కదా, చాలా చోట్ల పెద్దవాళ్ళు అలా రిలాక్స్డ్గా కూర్చొని ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మనసులో ఎన్ని బాధలున్నా, ఎలాంటివి ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా ఇలాంటి ఒక ప్లేస్కి వచ్చి అలా సరదాగా కూర్చొని కాసేపు మన మనల్ని మనం ఏంటి అని గుర్తు చేసుకునే టైం అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇలా ఇంకొక హట్టు పైన ఎక్కాము ఇలాగా. నాకు మెయిన్ నచ్చింది ఇవే అండి, చాలా బాగా నచ్చాయి. చిన్న చిన్న హట్స్ లాగా ఇచ్చారనమాట. ఫోటో షూట్స్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అలా సీనరీస్ కూడా అలా ఉన్నాయన్నమాట. గ్రీనరీ ఉంది, సీనరీస్ ఉన్నాయి, హట్స్ ఉన్నాయి, చిన్న చిన్న ప్లే ఏరియాస్, క్యాంటీను, ఇలా ఒక్కటని కాదు ఏ టు జెడ్ అన్నీ ఉంది. ఎంట్రీ టికెట్ ఫార్టీ రూపీస్కి చాలా టైం స్పెండ్ చేయొచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా పక్కన ప్లే ఏరియా లాగా ఉంది. మా పాప అయితే ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి మమ్మల్ని లాక్కొచ్చేస్తుంది. తనని ఫస్ట్ గేమ్స్ ఆడించుకొని నెక్స్ట్ ఏముంది అనేది చూద్దామని గేమ్స్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ అన్ని క్లియర్గా లిస్ట్ ఉందండి. Sky cycling, zip liner, archery, ఇట్లా బుల్ రైడరు, ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా బిలో హండ్రెడ్ అండి. మా పాప అయితే నేను ట్రాంపోలైన్ ఎక్కుతానని చెప్పింది. కొద్దిసేపు ఎక్కించుకొని అక్కడ ఆడించాము. ఆడిన తర్వాత పక్కన టైర్స్ అలా పెట్టున్నాయి కదండి, అవైతే చాలా బాగా అనిపించాయి. పిల్లలకి మంచి టైంపాస్, మంచి ఎక్సర్సైజ్ అనమాట. ఆ టైర్స్తో అలా పైకి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. సో కొంచెం సేపు అది ట్రాంపలిన్ ఒక్కటి ఆడింది. తర్వాత ఇట్లా స్వింగ్ ఉంటే ఊగిందనమాట. ఈ స్వింగ్ అనేది ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. తర్వాత బుల్ రైడర్ ఒకటి, ఆర్చరీ ఒకటి, ట్రాంపోలైన్, వీటి వరకే ఉన్నాయి పేమెంట్. అంటే ఎక్కువ గేమ్స్ లేవండి. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ గేమ్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ సిక్స్ కూడా చాలా సింపుల్ ప్రైస్లోనే ఉంది. సో మా పాప అయితే కొంచెంసేపు ఇక్కడ ఆడుకుంది. ఇక్కడ ఆడుకున్న తర్వాత మా వారు చెప్పారనమాట, నేను కూడా ఆర్చరీ ఆడతాను అని చెప్తే నెక్స్ట్ దానికి వెళ్ళిపోయాము. ఇక్కడ మా వారు ఆర్చరీ ఆడతాను అని చెప్తే సరే అని నెక్స్ట్ అటు వెళ్ళిపోయాము. ఎప్పుడు ఏది ఇంట్రెస్ట్ చూపించరు, అలాంటిది నేను ఆడతాను అని చెప్పి ఇంట్రెస్ట్గా అడిగారు అని వెళ్ళాము అటువైపుకి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి త్రీ యారోస్ ఇస్తారనుకుంటాను, అంటే త్రీ అటెంప్ట్స్ చేయాలి. అందులో ట్రై చేస్తున్నారు. ఒకటైతే పడిందండి, ఒకటి మధ్యలో ఎల్లో లైన్లో పడాలి. సో ఒక త్రీ టైమ్స్లో వన్ టైం అయితే ఎల్లోలో పడింది, తర్వాత ఒకటి బ్లాక్ అలా పడింది. చాలా ఇంట్రెస్ట్గా ఆడారనమాట. మనం కూడా పిల్లలతో పాటు ఈక్వల్గా పిల్లల్లాగా అయిపోయి స్పెండ్ చేసే స్పెండ్ చేయొచ్చు అనమాట. అలా అనిపించింది. తిను కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆడారు. సరే తిను ఆడిన తర్వాత ఇంకా వన్ బై వన్ చూసుకుంటూ నెక్స్ట్ బుల్ రైడర్ ఏదో ఉంది, బట్ పాపకు అది రాదు అని చెప్పి నెక్స్ట్ జోన్కి వెళ్ళిపోయాము.
ఇక్కడ మా వారు సరదాగా చెప్తున్నారనమాట, నేను ఫైవ్ ఆరోస్ వేసాను, నాకు ఫైవ్ ఆరోస్ పడ్డాయి అని చెప్పి నేను ఆర్గ్యూ చేస్తున్నాను. కాదు, మీరు త్రీ వేసారు, టూ ఏదో పడ్డాయి, ఒకటి కరెక్ట్గా పడింది, సెకండ్ది కొంచెం దగ్గరగా పడింది అని చెప్తున్నాము. అలా సరదాగా మాట్లాడుకుంటూ అక్కడక్కడ ఫొటోస్కి పోజులు ఇచ్చుకుంటూ అలా సరదాగా తిరిగాము పార్క్ మొత్తము. ఇక్కడ చూడండి, చాలా న్యాచురల్ బర్డ్స్ లాగా వీళ్ళు సెట్ చేశారు. చాలా గ్రీనరీ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏవో రెండు మూడు ఫొటోస్ అలా తీసుకొని వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ ఇలా చూసుకుంటూ లోపలికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. Food court in the sense చిన్న స్టాల్ అనమాట. లోపల ఎవరికైనా వాటర్ అయితే కనుక, లేకపోతే చిన్న చిన్న biscuit packets, Lay's packets, water bottles అలా ఉన్నాయి. చాలా తక్కువ ఐటమ్సే ఉన్నాయి, చాలా చిన్న స్టాలే ఉందన్నమాట. మేము బయట నుంచి వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళలేదు, కారులో పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాము, లోపల ఏమైనా ఉంటాయేమో అన్నట్టు. బట్ పార్క్ అయితే ఈ బొటానికల్ గార్డెన్ అయితే చాలా పెద్దగా ఉంది, కానీ ఫుడ్ స్టాల్ మాత్రం ఇది ఒక్కటే ఉందండి, చిన్నగా ఉంది. జనాలు కూడా చాలా ఎక్కువ వచ్చారు. సో మరి ఎలా సరిపోతాయి ఏంటో నాకు తెలియదు. అంటే బయట నుంచి ఫుడ్ క్యారీ చేయడానికి కూడా లేదు, జస్ట్ పిల్లలు ఏమైనా చిన్న చిన్నవి తీసుకొచ్చుకుంటే ఎలో చేస్తారనుకుంటాను. ఇంకా పెద్ద పెద్ద ఫుడ్ మనం ఇక్కడ తీసుకొచ్చుకొని లోపల పెట్టుకొని తిని ఉండాలంటే అలా కుదరదు. ఫుడ్ స్టాల్ అయితే చాలా చిన్నగా ఉంది. ఇక్కడ మా వాళ్ళు పీకాక్ని చూసారనమాట.
పీకాక్ దగ్గర చాలామంది నించొని ఫొటోస్ తీసుకుంటున్నారు. అంత దగ్గరగా నించున్నారు. అది అందరినీ చూసేటప్పటికి పారిపోయింది తుర్రున. సో మేము కూడా దాని వెనకాల పరిగెత్తాము, దొరుకుద్ది ఫోటో తీద్దాము అని చెప్పి. అక్కడికి వెళ్ళి కొద్దిసేపు చిన్న చిన్నగా తిరిగింది. నెమలి పింఛం విప్పి ఇలా నాట్యం చేసింది అంటారు కదా, అలా పెద్దగా నెమలి పింఛం అయితే విప్పింది. జస్ట్ ఆ టైంలో నేను నెమలి ఇలా పరిగెత్తు పరిగెడుతుంది, ఆ టైంకి అమ్మో ఇటువైపు వచ్చేస్తుందేమో అని చెప్పి నేను కెమెరా ఆఫ్ చేసి నేను పరిగెత్తేటప్పటికి అదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసి ఇట్లా ఫుడ్ స్టాల్ వరకు వచ్చేసి ఏమున్నాయి అని అడిగితే చాయ్ కూడా లేవన్నమాట, అయిపోయాయి, ఇంకేం లేవు మేడం అన్నీ అయిపోయాయి అన్నారు. జస్ట్ మేము ఒక వాటర్ బాటిల్ తీసుకొని, పాప పాప్కార్న్ అడిగింది, ఆ పాప్కార్న్ తీసుకొని ఒక టూ మినిట్స్ అయితే కూర్చొని ఇంక మళ్ళీ స్టార్ట్ చేసాము తిరగడము. చాలా ఉందండి తిరిగేది మాత్రము. లోపల ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే వాష్రూమ్స్ దగ్గర నుంచి ఈవెన్ మొత్తం గార్డెన్ లోపల కూడా ఎక్కడైనా చూడడానికి ఒక ప్లాస్టిక్ పేపర్ కానివ్వండి, బాటిల్స్ కా ఎంటీ బాటిల్స్ కానివ్వండి, ఏది కూడా కవర్స్ ఇలాంటిది ఎక్కడ కూడా మనకి కనిపించదు. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అందుకే చెప్పాను కదా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది అని చెప్పి. సో ఇక్కడ నుంచి ఒక వైపుకి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏదో మెడిటేషన్ ఏరియా లేకపోతే ఎక్సర్సైజ్ చేసుకునే ఏరియా లాగా ఇచ్చారు. అది కూడా చాలా బాగుందండి చెప్పడానికి. అంటే జస్ట్ ఏదో ఇలా కాకుండా ఒక స్టేజ్ లాగా అరేంజ్ చేశారనమాట. వెనకాల కనిపిస్తుంది కదా ఒక అతను ఎక్సర్సైజ్ ఇలా చేస్తున్నాడు. ఇది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూసారు కదా, ఈ హట్ లాగా ఉంది కదా, ఇక్కడ స్టేజ్ లాగా కూడా ఉంది, కూర్చోడానికి చాలా బాగుందన్నమాట. జనాలందరూ అక్కడ కాస్త రిలాక్స్ అవుతున్నారు, తిరుగుతూ ఫొటోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు కదా. సో ఇక్కడికి వచ్చి ఈ హట్లో ఏంటంటే అందరూ ఎంచక్కా కూర్చున్నారు, రిలాక్స్ అవుతున్నారు, ఫొటోస్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. మేము కూడా ఈ చెట్టు కింద బాగుంది అని చెప్పి ఇక్కడ కూర్చొని ఆ పాప్కార్న్ తిని మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇటువైపు నుంచి ఇలా వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో జిమ్ ఉందండి. అంటే నియర్ బై ఉండే వాళ్ళకి ఓపెన్ జిమ్స్ అలా పెడుతున్నారు కదా బయట, అలానే ఇక్కడ కూడా జిమ్ పెట్టారు. ఆ జిమ్కి కూడా పాస్ అనుకుంటా అండి. బయట జిమ్ గురించి అయితే నేను పర్టికులర్గా చూడలేదు, కానీ అన్నిటికీ అయితే పాసెస్ తీసుకోవాలనుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లోపలికి ఒక వేలాగా ఉంది. ఇక్కడ చూడండి, బాగా గ్రీన్గా ఏదో డాల్ లాగా చేశారు. అక్కడ ఫోటో తీసుకున్నాము. లోపలికి వెళ్తే వృక్ష పరిచయ క్షేత్రం అంట. అయితే లోపలికి వెళ్ళగానే ఏముందంటే ఈ వాకర్స్కి ఎలా ఉంటుందంటండి, డైలీ ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళకి వాకర్స్ పాస్ తీసుకుంటే కనుక మొత్తం కవర్ చేయవచ్చట. ఇక్కడికి వెళ్ళగానే సెక్యూరిటీ చెప్పారు, మేడం బయట వాళ్ళకి ఇక్కడ ఎలో ఉండదు, డైలీ ఇక్కడ వాకింగ్ చేసుకునే వాళ్ళకి వాకింగ్ పాస్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళని ఎలో చేస్తాము అన్నారు. బట్ మేము కొంచెం రిక్వెస్ట్ చేసాము, అటువైపు బటర్ఫ్లైస్ లాగా కనిపిస్తున్నాయి కదా, అందరూ వెళ్తున్నారు, మేము లోపల వరకు వెళ్ళము, అక్కడ వరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తాము అని. సరే ఓకే ఆయన పర్మిషన్ ఇచ్చారు. మేము అక్కడి వరకు వెళ్ళి అక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి, అక్కడ ఫొటోస్ తీసుకొని ఇక్కడ అంతా చిన్న బటర్ఫ్లై పార్క్ లాగా పెట్టారనమాట. ఫ్లవర్స్తోని చిన్న చిన్న ప్లాంట్స్తోని బటర్ఫ్లై షేప్ వచ్చేలాగా అరేంజ్ చేశారు. అక్కడ వరకు వెళ్ళి ఫొటోస్ తీసుకొని ఇంకా బ్యాక్ అయిపోయాము. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే ప్లాంట్స్ కూడా ఎక్కడ కూడా ఒక చిన్న ప్లాంట్ కూడా ఇలా వాటర్ లేక ఎండిపోయింది లేదా ఇలా తెగులు వచ్చి ఎండిపోయింది అనేది లేదు. చూసారు కదా, అటువైపు ఇటు ఇటువైపు బటర్ఫ్లై పార్క్ లాగా, మధ్యలో బటర్ఫ్లై లాగా ఇలా అరేంజ్ చేశారు. చూడడానికైతే చాలా బాగా నచ్చింది నాకు. మేమైతే కొంచెం సేపు ఇక్కడ నించొని స్పెండ్ చేసాము. అంటే చెప్తున్నాను కదా, మెయింటెనెన్స్ అంత చక్కగా ఉంది. సో ఇంక ఇక్కడ నుంచి మేము వెనక్కి అయితే వచ్చేసాము, లోపలికి వెళ్ళలేదు. వెళ్ళే వాళ్ళు పర్మిషన్ తీసుకొని వెళ్తున్నారు, కానీ ఇంకా అది చాలా ఉందన్నమాట లోపల కవర్ చేయాల్సింది. జస్ట్ ఇక్కడ నించొని వెనకాలకు చూస్తే మన ఏఎంబి మాల్ చాలా దగ్గరగా కనిపిస్తుంది అనమాట. ఇది మ్యారియట్ హోటల్ ఉంది కదా, మ్యారియట్ హోటలు, ఏఎంబి మాల్ ఇవన్నీ చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇదే మ్యారియట్ హోటల్ కూడా కవర్ చేశాను. సో ఇలా చూసి ఇంకెక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. బయటికి అంటే అసలు బయటకు కాదు, ఈ వాకింగ్ ట్రాక్లో నుంచి బయటకు వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ మా పని కూడా అయిపోయింది, తిరిగాము, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఒక చోట కూర్చుందాము అని అనుకున్నాము. సో ఇంకా ఈ కొంచెం కవర్ చేసి కూర్చుందాము, ఈ కొంచెం తిరుగుదాము అన్నట్టు తిరుగుతున్నాము. ఇక్కడ చూడండి అండి, అసలు ఇది డ్రీమ్ హౌస్ అని చెప్పుకోవచ్చు, డ్రీమ్ హోమ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే నాకు ఒక ఇంచు కూడా ముందుకి కదలాలని అనిపించలేదు. ఏదో మనము కన్నడ మూవీస్లో కేరళ స్టైల్ హౌసెస్ ఉంటాయి కదా, అలా ఉందన్నమాట. ముందు మంచిగా ప్లేసు, ఇట్లా పెంకిటిల్లు అంటాం కదా పల్లెటూరులో, అలాగా చుట్టూ గ్రీనరీగా ప్లేసు, ఇంటి ముందు ఆడుకోవడానికి పల్లెటూరులో ప్లేస్ ఉంటుంది కదా, అలాగా ఇల్లు అయితే చాలా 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 బాగా నచ్చింది. కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అక్కడ. అక్కడ నుంచి అయితే అసలు ఇంకా ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు. అక్కడ నుంచి అయితే ఇంకా వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాము అని అనిపించింది. ఇంకా తప్పదు కదా, మనం అయితే బయటకు వచ్చేయాలి. అక్కడ నుంచి కొంచెం పక్కకు రాగానే ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే పెట్టారు. ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది లోపలే ఉన్నాయి, మరి బయట నుంచి లేవు. మరి అవి ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు. బయట నుంచి అయితే జనాలు నడుచుకుంటూనే వస్తున్నారు లోపలికి.
మరి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎప్పుడు ఎక్కడ యూజ్ చేస్తారనేది అయితే నాకు తెలీదు. ఉండటం అయితే ఒక త్రీ ఫోర్ ఉన్నట్టున్నాయి, మరి అర్థం కాలేదు నాకు. సో ఇక్కడ నుంచి ఇలా బ్యాంబూ వేవ్ ఉందన్నమాట. ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ ఎవరో అబ్బాయిలు ఫోటోషూట్ చేసుకుంటున్నారు. చాలామంది అనుకుంటారు అమ్మాయిలకే ఫొటోస్ పిచ్చి ఉంటుంది, వీడియోస్ పిచ్చి ఉంటుంది, వీళ్ళు ఫొటోస్ కోసమే వెళ్తుంటారు అన్నట్టు అనుకుంటారు. కాదండి, ఇక్కడ అబ్బాయిలను చూస్తే అర్థమైంది, చాలా మంచిగా ఇట్లా ఫొటోస్ పోజ్ ఇచ్చి తీసుకుంటున్నారనమాట. సో జస్ట్ వాళ్ళు తీసుకుంటున్నారు, మేము అలా క్రాస్ చేసి వచ్చేసాము. ఫైనల్గా అండి తిరిగి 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 అయిపోయింది. ఒకవైపు మొత్తం కవర్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా లాస్ట్గా ఇక్కడ కిడ్స్కి ప్లే ఏరియా ఉంది. ఇది మాత్రం వండర్ఫుల్ అండి, ఎక్సలెంట్. అసలు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇంత మంచిగా ఇంత క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చండి. వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళారు అంటే ఇంట్లో మాట్లాడుకునే టైం ఉంటుంది, ఉండదు, ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటారు. ఇలా మనం పార్కుకు పట్టుకొచ్చేసామనుకోండి, ప్రశాంతంగా పిల్లల్ని అలా వదిలేస్తే అక్కడ ఆడుకుంటూ ఉంటారు. మనమైతే కూర్చొని ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నాము, మనము ఎలా ఉన్నాము, ఏంటి అనేది ఓపెన్ మైండ్తో మాట్లాడుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. చాలా క్వాలిటీ టైం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. జస్ట్ మేమిద్దరం అక్కడ కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి పాపను అలా వదిలేసాము.
చూసారు కదా ఈరోజు మనది బొటానికల్ గార్డెన్ టూర్ అయితే ఇదనమాట. నేనైతే ఆల్మోస్ట్ మొత్తం చూపించాను. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొన్ని కొన్ని వాకింగ్ ట్రాక్ వైపు కంప్లీట్గా వెళ్ళలేదు, హాఫ్ వరకు వెళ్ళి వచ్చాము. ఎందుకు అంటే అది మధ్యలో ఎంట్రీ లేదన్నారనమాట. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళకి వాకింగ్ పాసెస్ అవి తీసుకున్న వాళ్ళకే ఎంట్రీ ఉంటుందంట. సో అందుకని చెప్పి మేము అటు వెళ్ళలేదు.
మొత్తం టూ అవర్స్ త్రీ అవర్స్ తిరిగాము. ఇంకా టైం సరిపోలేదు. ఇంకా తిరగాల్సింది చాలా ఉంది. ఇంకా ఒక్కొక్క దాని దగ్గర ఇంకా టైం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు. కానీ మేము టైం అవుతుంది, వర్షం కూడా వచ్చేలాగా ఉందని చెప్పి అలా అలా కవర్ చేసుకుంటూ వచ్చాము.
ఫైనల్గా అయితే ప్లే ఏరియాకి వచ్చి ఇక్కడ పాప ఆడుకుంటుంది. ఇంకా బ్యాటరీ కూడా లో అయిందనమాట ఫోన్. ఈ విధంగా అయితే వీడియో క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాను. సో హోప్ మీ అందరికీ అయితే మా వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది కూడా మాకు కమెంట్స్లో పెట్టండి. తప్పకుండా మీరు అడిగినవి చేయడానికి ట్రై చేస్తాను. కుకింగ్ వీడియోస్ కావచ్చు, అవుట్ సైడ్ వీడియోస్ కావచ్చు, ట్రావెల్ టూర్ ఏదైనా సరే ట్రై చేస్తాను చేయడానికి. సో ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye.
Bye bye.